అలాగే వారిని ఓపెన్ చేయాల్సిందిగా, యార్న్ డిపో వర్చువల్ ఇనాగ్రేషన్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులను అభ్యర్థిస్తున్నాం. వారి చేతుల మీదుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక్కసారి చప్పట్లు.
మరమగ్గాల ఆసాములు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న కల నెరవేరిన వేళ వేములవాడ కేంద్రంగా యాభై కోట్ల నిధులతో నేడు.
రాష్ట్రంలోని మరమగ్గాల ఆసాముల కార్మికుల దశాబ్దాల కలను నెరవేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం యాభై కోట్ల రూపాయలను వేములవాడ కేంద్రంగా యాన్ డిపోను మంజూరు చేసింది. నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం నేతన్నలందరికీ ఆనందదాయకం. యాన్ డిపో వలన మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా మరమగ్గాల ఆసాములకు మరియు నేత కార్మికులకు లబ్ధి చేకూరుతుంది. టెస్కో ఆధ్వర్యంలో ఈ యాన్ డిపో నిర్వహించబడుతుంది. టెస్కో ఆర్డర్స్ ను సకాలంలో పూర్తి చేయడానికి ఆసాములకు అవసరమగు నూలును క్రెడిట్ పద్ధతిన టెస్కో ద్వారా సప్లై చేయబడును.
ఒక్కసారి మనందరికీ కూడా గొప్ప ఆనందకరమైన సందర్భం.